Telangana Cm Revanth Reddy ఈరోజు కమ్మ సామాజిక వర్గంపై ప్రశంసలు జల్లు కురిపించారు. ఈరోజు కమ్మ గ్లోబల్ సమ్మిట్లో ఆయన పాల్గొని ప్రసంగించారు. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి అతిరథ మహారథులందరూ కూడా ఈ యొక్క సమావేశానికి హాజరయ్యారు. హైదరాబాద్లోని నోవాటెల్ హోటల్లో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి కూడా హాజరయ్యారు. రెండు రోజుల పాటు ఈ యొక్క సమావేశాలు జరగనున్నాయి. అయితే దీనిపై అయితే మాత్రం ఈ యొక్క సమ్మిట్పై రేవంత్ రెడ్డి అయితే కమ్మ సామాజిక వర్గం గురించి కొన్ని కొన్ని హాట్ కామెంట్స్ అయితే చేశారు. అవి ఏంటంటే కమ్మ సామాజిక వర్గం అమ్మ లాంటి వారని చెప్పారు. అలాగే ఎన్టీఆర్కి పూర్వం యాభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పారు. అలాగే ఎక్కడ భూమి ఉంటే, ఎక్కడ సారవంతమైనటువంటి భూమి నీరు ఉంటే అక్కడ కమ్మవారు ఆ యొక్క ఆ భూమిని సారవంతంగా అంటే పండించి ఒక నలుగురికి ఉపాధి కల్పిస్తారని చెప్పారు. పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు, లేకపోతే ఎక్కడైనా రెండు రాష్ట్రాల్లో అవ్వచ్చు, ప్రపంచ దేశాల్లో కూడా చాలా ఉన్నత స్థాయిలోకి వెళ్ళిన వారు కమ్మ సోదరులు ఉన్నారని చెప్పారు. కమ్మవారితో నాకు అనుబంధం చాలా ఉందని చెప్పారు. అలాగే ముఖ్యంగా ఎన్టీఆర్ గురించి కూడా కొన్ని ప్రస్తావించారు. ఎన్టీఆర్ సంకీర్ణ రాజకీయాలు, ఆయన తెచ్చినటువంటి సంకీర్ణ రాజకీయాలు నేడు పరిపాలిస్తున్నాయని బీజేపీని ఉదహరించి వ్యాఖ్యానించారు. గతంలో ఎన్టీఆర్ హయాంలో నేషనల్ ఫ్రంట్ని ఆవిర్భవింప చేయటం, అప్పుడు జనతాదళకు మాత్రం రెండు సీట్లే వచ్చాయి. ఒకటి హనుమకొండ ఎన్టీఆర్ సపోర్ట్ తోటి హనుమకొండలో గెలవటం, తర్వాత గుజరాత్లో ఒక సీటు గెలవటం, అదే దేశాన్ని పరిపాలించడం జరిగింది. అలాగే ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎన్టీఆర్ ప్రభావం ఎక్కువగా ఉంది. నేను ఎన్టీఆర్ లైబ్రరీలోనే చదువుకున్నాను కాబట్టి ఈ స్థాయికి రావటం ఆయన కూడా ఒక కారణం అని చెప్పడం జరిగింది. మరోపక్క చంద్రబాబు నాయుడిని కూడా ఆయన ప్రశంసించడం జరిగింది. మరో చెప్పనక్కర్లేదు, హైదరాబాద్లో అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు పాత్ర ఉంటుందని చెప్పారు. మరోపక్క బీఆర్ఎస్ని కూడా కొంత విమర్శించేటటువంటి ప్రయత్నం చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ నేపథ్యంలో ఇతర దేశాల్లో కూడా నిరసన కార్యక్రమం చేపట్టారు. కానీ హైదరాబాద్లో నిరసన చేపట్టొద్దని కొన్ని ఆంక్షలు కూడా విధించారని చెప్పేసి బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఏది ఏమైనా సరే తెలంగాణ కోసం అయితే అమెరికాలో కూడా ధర్నాలు చేశారు తెలంగాణ రాష్ట్రం కోసం అని చెప్పేసి కొంత బీఆర్ఎస్ను ఉద్దేశించి అయితే కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఏదేమైనా సరే తెలంగాణ అభివృద్ధిలో కమ్మ సామాజిక వర్గం పారిశ్రామికవేత్తలు అవ్వచ్చు, లేకపోతే వ్యాపారవేత్తలు అవ్వచ్చు, ఇతర అభివృద్ధి చేయాలనుకుంటే ఇతర పెట్టుబడులు పెట్టాలనుకున్న వాళ్ళు తెలంగాణకు ఆస్వాదించాలి, తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి అయితే మాత్రం కమ్మ సామాజిక వర్గం సోదరులను ఉద్దేశించి అయితే కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు.